హలో, అందరికీ నమస్తే. Welcome to AEROS ACADEMY. నేను మీ చెరుకూరి రాజు. తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి టీఎస్పీఎస్సి గ్రూప్స్ ఎగ్జామ్కి నోటిఫికేషన్ అతి తొందరలో రాబోతుంది. ఇప్పుడే అందిన తాజా రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు టీఎస్పీఎస్సికి సూచన చేశారు. గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కి గ్రూప్ వన్ అభ్యర్థుల కోసం ఇంకొక అరవై పోస్టులను పెంచినట్లుగా మనకు సమాచారం అందింది. ఖచ్చితంగా పోస్టులు పెంచారు కాబట్టి నోటిఫికేషన్ అతి తొందరలో రాబోయే అవకాశం ఉంది. కాబట్టి గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే మిత్రులు గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ ప్రిపేర్ అవుతున్నటువంటి అందరూ కూడా సమయం లేదు, ఆలస్యం చేయకుండా తొందరగా ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఏకాగ్రతతో చదవండి. మీరు సాధించాలనుకున్న ఉద్యోగం చాలా చిన్నది. మీరు కనుక కష్టపడితే, మీరు కనుక చిత్తశుద్ధితో, మీరు ఏకాగ్రతతో చదవగలిగితే, మీరు ఉదయం ఐదు గంటలకు లేవగలిగితే మీకు ఖచ్చితంగా ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూనే ఉంటాం. మీ AEROS ACADEMY ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఈ అవకాశాన్ని కోల్పోకుండా చూసుకోండి. Thank you one and all.